Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి హైదరాబాద్ నగరంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూసినా కూడా గత వారం నుంచి వదలకుండా అఘోరి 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 వర్షిని ఆలియాస్ శ్రీనివాస్. ఇక మీదట అఘోరి అని చెప్పడానికి కూడా సిగ్గుచేటుగా ఉన్న పదం. ఎందుకు అంటే తను అఘోరి కాదు, అఘోరా కాదు, నాగసాధు కాదు అనేది అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. కాబట్టి ఇక మీదట మనము ఏమని పిలవాలి? శ్రీనివాస్ అనే పిలవాలి. అందుకు మరి ఆ శ్రీనివాస్ చేసిన ఇంత పెద్ద ఘనకార్యం గురించి ఇక్కడున్న ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలైతే ఇంకా మర్చిపోతలేరు. దాని గురించే రోజుకొక కొత్త ట్విస్ట్ ఏర్పడుతూనే ఉంది. కొత్తగా వాళ్ళు కొన్ని కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ వర్షిని ఆలియా శ్రీనివాస్, ఈ శ్రీనివాస్ వర్షిని చేసిన ఈ పని మాత్రం ఈ సమాజానికి మంచిది కాదు అని చెప్పేసి చాలా మంది కూడా అంటూ ఉన్నారు. కానీ వీళ్ళు చేసిన పని ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది కూడా ఇక్కడ మన ముందు ఉన్నారు హిట్ టీవీ స్టూడియోలో. ఎందుకంటే మొన్న చూసుకున్నాం మనము, షామీర్పేట పోలీస్ స్టేషన్లో కూడా అక్కడ ట్రాన్స్జెండర్స్ వెళ్ళి అక్కడ కేసు కూడా పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు అంటే కూడా ఆయన నేను అర్ధనారీశ్వరిని అని చెప్పుకున్నాడు, అదే కాకుండా నేను శివుడు బిడ్డని అని చెప్పుకున్నాడు, అఘోరిని అని చెప్పుకున్నాడు. అంటే వాళ్ళని అవమానిస్తున్నట్టే కదా ఇప్పుడు ఈ పని చేసి ఇలాంటి అశుభమైన కార్యం చేసుకున్నాడు అని చెప్పొచ్చు. ఓ రకంగా మాట్లాడాలంటే ఇలా నేను మాట్లాడుతున్నందుకు నన్ను తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటున్నానంటే ఇది సమాజానికి ఉపయోగం కాదు. సమాజంలో ఇంకా కొంతమంది తనను చూసి చెడిపోయే అవకాశాలు ఉన్నాయి వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే తను మంత్రం నేర్చుకున్నాడా తంత్రం నేర్చుకున్నాడా తెలియదు, కానీ తన అఘోరి మాత్రం కాదు. కానీ ఇక్కడున్న ఆడపిల్లల్ని మభ్యపెట్టి మాయ చేసి మంత్రజాలం చేసి వాళ్ళని ఎరవేసి తీసుకెళ్ళి ఇలాంటి పెళ్లి అనే ఒక అష్ట దిగ్బంధనంతో వాళ్ళను బంధించేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఇది అందరికీ క్లియర్ కట్గా అర్థమైపోయింది శ్రీనివాస్ విషయంలో. మరి ఇప్పుడు శ్రీనివాస్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఏమని అంటే, నేను వర్షిని హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నాము, మేము వెళ్ళిపోతున్నాము కేదార్నాథ్లో, మేము అక్కడే సెటిల్ అయిపోతాము, రెండు తెలుగు రాష్ట్రాలను విడిచిపెడుతున్నాము, మాకు అవసరం లేదు మీ తెలుగు రాష్ట్రాలతో అన్నాడు. అంటే తను ఒకప్పుడు చెప్పిన మాట ఏంటి? నా తెలంగాణ రాష్ట్రాన్ని, నా తెలుగు రాష్ట్రాలను కాపాడుకోవడానికే, లోక కళ్యాణం చేయడానికే, ఇక్కడ జరుగుతున్న అక్రమాలను అణిచివేయడానికి నేను ఇక్కడికి వచ్చానన్నాడు. ఇప్పుడు ఎవరి కళ్యాణం కోసం వచ్చాడు? తన కళ్యాణం చేసుకొని వెళ్ళిపోయాడు. ఒక తెలంగాణ గడ్డ మీద పుట్టి ఈ తెలంగాణ గడ్డను అవమానించే హక్కు తనకి ఎవరిచ్చారు? అసలు ఈ వర్షన్ ఏంటి? అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలు అయోమయంలో గురవుతున్నారు. ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మనతో పాటు ఇక్కడ ట్రాన్స్ ఉమెన్, అక్కడ ట్రాన్స్ ఉమెన్ ప్రొడక్షన్కి సంబంధించి కూడా తను ఒక ప్రెసిడెంట్, అందుకే ఇక్కడ చంద్రముఖి గారు ఉన్నారు. అలాగే ఓకే ఇక్కడ సైకాటిస్ట్ రాఘవి గారు కూడా ఉన్నారు. అలాగే మనతో పాటు గట్టుపల్లి సురేష్ బాబు గారు కూడా ఉన్నారు, పంతులు గారు. అలాగే ఇక్కడ మనకు మురళీ శర్మ గారు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఒక వర్షంలో మురళీ శర్మ గారు ఏమంటున్నారంటే అఘోరి చేసింది తప్పు కాదు అంటున్నారు. అది ఏ విధంగా తప్పు కాదు, ఎందుకు తప్పు కాదు? ఇంకో వర్షంలో మరి అఘోరి చేసింది తప్పు అని చెప్పేసి సురేష్ బాబు గారు అంటున్నారు. ఎందుకు తప్పు అంటే వర్షిణిని ఏదో చేయబోతున్నారు అని చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారు? అలాగే చంద్రముఖి గారు ఏం చెప్తున్నారంటే మమ్మల్ని అవమానించారు ఇక్కడ, మేము అర్ధనారీశ్వర్లము అని చెప్పేసి ఆ పేరు చెప్పుకొని మా పేరు చెప్పుకొని ఇంత మోసానికి తెగబడ్డ ఇతన్ని మేము క్షమించేది లేదు అంటున్నారు. మరి సైకాట్రిస్ట్ గారు కూడా ఏం చెప్పబోతున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా హిట్ టీవీకి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
నమస్తే. నమస్తే సార్. ముందుగా చంద్రముఖి గారిని అడిగి తెలుసుకుందాము. మొన్న షామీర్పేటలో వెళ్ళి కేసు కూడా పెట్టడం జరిగింది. అఘోరి వర్షిణిలా, అంటే సారీ అఘోరి అని పిలవను ఇంకా నేను, శ్రీనివాస్ వర్షిణిలా,
ఘోరా అని పిలవండి, అఘోరి అని కూడా కాదు, ఘోరా శ్రీనివాస్ అని పిలవండి.
ఓకే, ఘోరా శ్రీనివాస్.
అఘోరులు ఎంతో మంచి వాళ్ళు ఉన్నారు, ఎంతో లోక కళ్యాణం కోసం అఘోరి అనేటువంటి ఒక బృందం, సన్యాసం చేసిన వాళ్ళు ఉన్నారు, సాధువులు ఉన్నారు, సంతులు ఉన్నారు, అందులో అఘోరీలు కూడా ఉన్నారు, అఘోరాలు కూడా ఉన్నారు. సో వీడిని అఘోరి అని పిలవటం అయినా తప్పే, అఘోరా అనటం కూడా తప్పే. ఘోరి అని పిలవండి, ఘోరం అని పిలవండి, ఘోరం శ్రీనివాస్ అనండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా.
Thank you, thank you so much.
నల్ల బంగారం అని పిలవచ్చా?
ఎందుకంటే అది ఇంకా దారుణమైన పదము సార్.
నల్ల బంగారం వద్దా?
మీరు నేను కూడా దీనికైతే అనాలనుకుంటున్నాను.
బంగారం ఏంటండి?
నల్ల బంగారం అనేది తనకి
నల్ల బంగారం
నల్ల బంగారం అంటే ఏంటి?
సెట్ అవ్వని పని.
వాళ్ళ డార్లింగ్ పిలుచుకుంది నల్ల బంగారం అని.
అలా డార్లింగ్ పిలుచుకుంటుంది, అదే విధంగా మీరు పిలవాలని కోరికగా ఉందేమో మీకు, కానీ
అమ్మో!
మీరు పిలవాలి
ఇక్కడ జనాలు యాక్సెప్ట్ చేసే లాగా లేరు.
అనుకుంటే పిలుచుకోండి.
ఓకే, ఒకటి అందుకే మొన్న మరి ఎందుకంటే వాళ్ళిద్దరు పెళ్లి జరిగిన తర్వాత ఒక అర్ధనారీశ్వరుడిగా పేరు చెప్పుకొని తిరిగిన అతను అలా చెప్పడం అనేది మాకు నచ్చలేదు, అలాంటి పని చేయడం నచ్చలేదు, మమ్మల్ని అవమానించారని కేసు పెట్టారు. మరి ఇప్పుడు ఇక్కడ లేరు కదా, ఇక్కడికి ఏమైనా పిలిపించే ప్రయత్నం చేస్తున్నారా? తన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అసలు?
ఒకటి ముందుగా చూసే ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నాను అంటే, తను హిజ్రా కాదు, తను ట్రాన్స్ మహిళ కాదు, తను ట్రాన్స్జెండర్ అంతకన్నా కాదు. మగవారు ఎవరైతే వారి పురుషాంగాల దగ్గర ఉన్నటువంటి సమస్యల వల్ల సర్జరీ చేయించుకుంటారో ఇమాస్కులేషన్ అంటారు దాన్ని.
ఓకే.
ఇమాస్కులేషన్ చేయించుకున్నటువంటి ఒక మగవాడు. ఇంకా కొన్ని భాషల్లో చెప్పాలంటే యూనక్స్.
ఎస్.
వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళు వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి పార్ట్ని తీసేసుకుంటారు అంతే తప్ప వాళ్ళకి ఆడవాళ్ళ ఫీలింగ్స్ వచ్చినటువంటి వ్యక్తి కాదు వాడు, లేకపోతే చిన్నప్పటి నుంచి ఆడబట్లోళ్ళ పెరిగినవాడు కాదు.
అంటే
జస్ట్ ఓన్లీ డబ్బు సంపాదించడం కోసం, కూటి కోసం కోటి విద్యల్లో కొజ్జోడి గెటప్ వేసుకున్నాడు వాడు.
అంటే తనకి అంటే మెన్స్ ఫీలింగ్స్ ఉంటాయి.
ఒక హిజ్రా గెటప్ వేసుకున్నాడు అంతే. మెన్స్ ఫీలింగ్స్ ఉండడం కాదు. ఒక మగవాడు ఎవడైతే సర్జరీ చేయించుకుంటాడో బాటమ్ సర్జరీ, వాడు ఖచ్చితంగా యూనక్స్, మగవాడే, మగవాడి ఫీలింగ్సే ఉంటాయి, వాళ్ళ ఆడవాళ్లతో సమానం కాదు.
అంతే.
ఇది ఎందుకు చేస్తారు అంటే, కొంతమందికి పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయినప్పుడు వాళ్ళ జెండికల్ పార్ట్స్ దగ్గర ప్రాబ్లం రావటం వల్ల డాక్టర్స్ వాళ్ళకి సర్జరీ చేస్తారు.
ఓకే.
కానీ ఈ ఘోరా శ్రీనివాస్ ఎందుకు చేయించుకున్నాడు అంటే, ప్రజలని పిచ్చోళ్ళని చేయటం కోసం కింద సర్జరీ చేయించుకున్నాడు.
చేయడం కోసం.
మీద సర్జరీ ఎందుకు చేయించుకున్నాడంటే ఇంతవరకు హిజ్రా కమ్యూనిటీలో అఘోరాలు అనేటువంటి వ్యక్తులు ఆ సనాతన ధర్మాలలో ఆ గ్రూప్ లో లేరు. కాబట్టి నేను ఇలా రెడీ అయ్యి అక్కడికి వెళ్తే ప్రజల అటెన్షన్ నాకు దొరుకుతుంది, నేను డబ్బు ఎక్కువ సంపాదించవచ్చు, ప్రజలని ఎదవలని చేయొచ్చు.
ఇదే క్వశ్చన్ చంద్రముఖి గారు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా తనని అడిగాను, ఎందుకు ఈ ఇజ్రాయల్ అనే వాళ్ళు అఘోరీలల్లో కానీ లేకపోతే నాగసాధువులలో ఉంటారా, ఎక్కడైనా ఉందా ఇప్పటి వరకు అంటే చాలా మంది ఉన్నారన్నారు.
సాధువులలో ఉన్నారు, సాధువులలో ఉన్నారు. ఇప్పుడు లక్ష్మీనారాయణ త్రిపాఠి పీఠాధీశ్వర్ గారు ఆవిడున్నారు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేరు అని నేను అనను. కానీ అఘోరి తత్వంలో ఏదైతే ఆ తత్వాలలో ఉన్నారో, ఒకవేళ ఇప్పుడు వాళ్ళు స్త్రీ తత్వంతో ఉండి కూడా సర్జరీలు చేయించుకోకుండా ఉన్నారేమో, ప్రతి ఒక్కళ్ళు నేను నాకు ఆడదాని ఫీలింగ్స్ ఉన్నాయి అని ఓపెన్ గా చెప్తే సొసైటీ వాళ్ళని డిస్క్రిమినేట్ చేస్తుంది కాబట్టి చెప్పుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారేమో. కానీ ఇలా బయటికి వచ్చి దిగంబరంగా ఒంటి మీద నూలు పోగు లేకుండా రోడ్లంతా తిరిగేసేస్తే, ఫస్ట్ ఏమో నేను అమ్మాయిని అన్నాడు, నాకు పీరియడ్స్ వస్తాయి అన్నాడు, తీరా చూస్తే ఏమన్నాడు, నేను ట్రాన్స్జెండర్ అని చెప్పాడు. మీరు ఫస్ట్ నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఘోరా శ్రీనివాస్ అనేటువంటి వాడి జర్నీ ఒక అబద్ధం, వాడి బ్రతుకు ఒక అబద్ధం, వాడి శరీరము ఒక అబద్ధాన్ని ప్రోట్రేట్ చేస్తుంది. కాబట్టి వాడు ఒక అబద్ధం కిందనే తీసుకోవాలి. అండ్ పిచ్చోడి చేతిలో రాయి ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారు, ఆ రాయి మనకు తగులుతుందేమో అని ఆలోచిస్తారు తప్ప ఆ రాయిని తీసి పక్కన పెట్టాలి అని ఆలోచించే వాళ్ళే గొప్పవాళ్ళు. నన్ను అడిగితే తనని తీసుకొని వెళ్ళి సైకాట్రిస్ట్ దగ్గర తీసుకొని వెళ్ళాలి, వాడికి కౌన్సిలింగ్ అవసరము, వాడి జెండర్ ఏంటో వాడికి తెలుసు, వాడు కేవలం కూటి కోసం కోటి విద్యల్లో ఒక విద్యను ఎంచుకున్నాడు, ఆ విద్యలో హిజ్రాల మాలాంటి వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొచ్చాడు తప్ప వాడు హిజ్రా కాదు, ట్రాన్స్జెండర్ కాదు, ట్రాన్స్ విమెన్ కాదు, కేవలం ఒళ్ళు కొవ్వెక్కి సర్జరీ చేయించుకొని ప్రజల అటెన్షన్ కోసం చేసినటువంటి ఒక యూనక్స్ వాడు. అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.